మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. దేవకీదేవి గర్భంలో ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి బ్రహ్మాది దేవతలంతా ఇలా స్తుతిస్తూ ఉన్నారు. నీదెస తమచిత్తము లిడి యే దెసలకు పోక కడతురెరుకగలుగువారాదూడయడుగు క్రియ నీ పాదంబను నావకతన భవసాగరమున్. జ్ఞానులైన వారు తమ మనస్సును ఏ వైపుకు వెళ్ళనీయకుండా నీయందే నిలిపి ఈ సంసారమనే మహాసముద్రాన్ని నీ పాదమనే నావ ఆధారంగా ఆవుదూడ అడుగును దాటినంత సులభంగా దాటగలుగుతారు. మనస్సును అన్యమైన వాటి వైపు పోనివ్వకుండా పరమాత్మ యందు లగ్నము చేయుటనే అనన్యభక్తి అంటాం. సంసార సాగరాన్ని దాటటానికి, మోక్షాన్ని పొందటానికి ఈ అనన్య భక్తే ఆధారం, అద్భుత సాధనం. మంచివారికెల్ల మంగళప్రదలయ్యు కల్లరులకు మేలుగాని ఎట్టి తనువులెన్నియైన దాల్చి లోకములకు సేమమెల్ల ప్రొద్దుజేయుదీవు. మహానుభావా, నీవు సజ్జనులకు మేలు కలిగించడానికి, దుర్మార్గులను శిక్షించడానికి అసంఖ్యాకమైన అవతారాలు ధరించి అన్ని వేళల్లో లోకానికి క్షేమాన్ని కలుగచేస్తూనే ఉంటావు. నిను నాలుగాశ్రమంబుల జనములు సేవింపన్ అఖిల జగముల సత్వంబును శుద్ధంబును శ్రేయంబును నగు గాత్రంబు నీవు పొందుదువు హరి. ఓ విష్ణుమూర్తి, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు అనే నాలుగాశ్రమాల ప్రజలు నిన్ను సేవిస్తుండగా అన్ని లోకాల్లో సత్వమయం, పరిశుద్ధం, క్షేమకరమైన దేహాన్ని నీవు పొందుతావు. హరి అంటే భక్తుల పాపాలను హరించేవాడు. హరియను రెండక్షరములు హరించును పాతకంబులు అని కృష్ణశతక పద్యం.
నళినాక్ష సత్వగుణంబు నీ గాత్రంబుగాదేని విజ్ఞాన కలితమగుచు అజ్ఞాన భేదకంబగుటెట్టు గుణములయందును వెలుగ నీవనుమతింపబడుదువు. సత్వరూపంబు సేవింపంగ సాక్షాత్కరింతువు సాక్షివగుచు. వాంగ్మానసముల కవ్వలిదైన మార్గంబుగలుగు నీ గుణ జన్మ కర్మరహితమైన రూపును పేరును అత్యనగ బుద్ధులెరుగుదురు. నిన్ను గొల్వనుహించుకొనుచు వినుచు తలచుచు పొగడుచు వెలయువాడు భవమునొందడు నీ పాద భక్తుడగును. శ్రీహరి, నీవు సత్వస్వరూపుడివి. అలా కాకుంటే నీ దేహం విజ్ఞానాన్ని కలిగించేది, అజ్ఞానాన్ని తొలగించేది ఎలా అవుతుంది? రజస్తమో గుణాల్లో కూడా నీవు ప్రకాశిస్తూ ఉంటావు. కానీ సత్వమయమైన నీ సహజ స్వరూపాన్ని సేవిస్తేనే సాక్షివై నీవు సాక్షాత్కరిస్తావు. మాటకు మనస్సుకు అతీతమైన మార్గంలో గుణాలు, జన్మలు, కర్మలు లేనట్టి నీ రూపాన్ని, నీ నామాన్ని మహాత్ములు తెలుసుకుంటారు. నిన్ను భావించుకుంటూ, నిన్ను గూర్చి వింటూ, నిన్ను ధ్యానించుకుంటూ, నిన్ను స్తుతించుకుంటూ జీవించే వ్యక్తి జన్మరాహిత్యాన్ని పొందుతాడు. నీ పాదపద్మాల యందు భక్తి కలవాడవుతాడు. ధరణీ భారము వాసెను పురుషోత్తమా ఈశా నీదు పుట్టువున భవచ్చరణాంబుజముల ప్రాపున ధరణియునాకసముగాంచెదము నీ కరుణన్. ఓ పురుషోత్తమా, ఓ ఈశ్వరా, నీవు జన్మించటం వల్ల భూభారం తగ్గిపోతుంది. నీ పాదపద్మాలు అండగా ఉండగా నీ దయ వల్ల భూమి ఆకాశము ఎక్కడున్నాయో చూడగలుగుతాము. పుట్టువులేని నీకభవ పుట్టుట క్రీడయ కాక పుట్టుటే ఎట్టనుడున్ భవాది దశలెల్లను జీవుల ఎంద విద్య తాజుట్టుచునుండుగాని నిను జుట్టిన దింబలె పొంత నుండియున్ చుట్టగలేని తత్క్రియల చొక్కని ఎక్కటి వౌదు విశ్వరా.
పుట్టుకే లేని నారాయణ, నీవిలా పలుమార్లు పుట్టటం అంటే అది కేవలం నీకు క్రీడే గాని పుట్టుక కాదు కదా. పుట్టడం, పెరగడం, మరణించడం మొదలైన దశలన్నీ మాయ. ఆ మాయ జీవులనన్నింటినీ ఆవరించి ఉంటుంది. కానీ ఆ మాయ నిన్ను కూడా చుట్టుకున్నట్లు నీ చెంతనే ఉన్నా నిన్ను ఆవరించే శక్తి దానికి లేదు కదా. సర్వేశ్వరా, ఆ మాయామయాలైన క్రియల్లో ఏ వ్యామోహము లేని ఏకో నారాయణా హరిహి, ఏకో నారాయణో హరిహి అన్నట్లు ఒకే ఒక్కడివి నీవు మాత్రమే. కనుక ఈ సమస్త జగత్తుకు ఈశ్వరుడవు నీవే. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీనృకేసరివై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతా భర్తవై ధరణీనాథుడవై దయాగుణగణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మ్రొక్కెదము ఇలా భారంబు వారింపవే. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, హయగ్రీవ, పరశురామ, శ్రీరామ అవతారాలెత్తి దుష్టుల బారి నుండి దయతో లోకాలను కాపాడిన నీకు మొక్కుతాము. నీవు ఈ భూభారాన్ని తొలగించుమని ప్రార్థిస్తున్నాము. ముచ్చిరియున్నది లోకము నిచ్చెలు కంసాది ఖలులు నిర్దయులేపన్ మచ్చిగ కావగవలయును విచ్చేయుము తల్లి కడుపు వెడలి ముకుందా. ముకుందా, కంసుడు మొదలైన దయలేని దుర్మార్గులు విజృంభించి ఎల్లప్పుడూ బాధించటం వల్ల లోకం దుఃఖంలో మునిగిపోయి ఉంది. ఈ లోకాన్ని కాపాడడానికి ఈ తల్లి కడుపు నుండి వెడలిరా స్వామి అని మరియు దేవకీదేవింగనుంగొని అని పలికిన తర్వాత దేవకీదేవిని చూస్తూ, తల్లి, నీ ఉదరంబులోన ప్రధాన పురుషుడున్నవాడు ఎల్లి పుట్టెడిన్ కంసుచే భయమింతలేదు, నిజంబు మాకెల్లవారికి భద్రమయ్యడున్, ఇంక నీ కడుపెప్పుడున్ చల్లగావలే యాదవావళి సంతసంబున పొంగగన్.
అమ్మా దేవకీదేవి, నీ గర్భములో ఆదిపురుషుడైన శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. రేపు జన్మించబోతున్నాడు. కంసుని వల్ల ఏమాత్రము భయం లేదు. మా మాట నమ్ము, ఇది నిజం. ఇక ముందు మా అందరికీ శుభం కలుగుతుంది. యాదవులంతా సంతోషంతో పొంగిపోతున్నారు. ఎల్లప్పుడూ నీ కడుపు చల్లగా ఉండాలి. కడుపు చల్లగా ఉండటం అంటే ఇక్కడ నీవు సుఖంగా ప్రసవించాలి అని భావం. అని ఇవ్విదంబున హరింబొగడి దేవకీదేవిని దీవించి దేవతలు ఈశాన బ్రహ్మల మున్నిడుకొని చనిరంతా. ఈ విధంగా దేవతలు విష్ణుమూర్తిని స్తుతించి దేవకీదేవిని దీవించి శివుడు బ్రహ్మ ముందు నడవగా తమ తమ స్థానాలకు వెళ్ళారు. మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.